షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఇప్పటివరకు నువ్వు చేసిన మూవీస్ అయితే 9 మూవీస్.
హ్మ్.
ఫస్ట్ ఏమో శర్వానంద్ గారితో చేసావు.
హ్మ్. అవును.
And by going on going on మంచి మంచి మూవీస్ చేసుకుంటూ వచ్చావు.
హ్మ్.
సో ఇన్ని మూవీస్లలో కల్లా నీకు బాగా స్పెషల్ మూవీ ఏంటి?
నా బాగా స్పెషల్ మూవీ అయితే 'Rajasaab'.
ఏంటి Rajasaab చేసావా?
చేశారు. సో, 'రాజాసాబ్'లో it was a very unique character అనమాట.
ఓకే.
బట్ నేను బయటకైతే చెప్పను ఇప్పుడు. సినిమా రిలీజ్ అయ్యాక మీరే చూడండి.
కొంపదీసి భయపెడతావా, బాధ పెడతావా?
అది మీరే చూడండి సినిమాలో.
కొంచెం అన్నా లీక్స్ ఇవ్వచ్చు కదా, అడగండి కాస్త.
మీరు చూడండి సినిమాలో.
అన్నయ్యకి కూడా చెప్పవా జాబిలి?
లేదు.
ఓకే.
యాహ్! 'Rajasaab' యాక్చువల్లీ Prabhas గారి సినిమాలో చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఏ చైల్డ్ ఆర్టిస్ట్ కన్నా అది బిగ్గెస్ట్ డ్రీమ్ అనమాట.
యా.
పాన్ ఇండియా మూవీ కాబట్టి. So, that is one of my favourite movies.
And Prabhas గారితో ఉండిందా సీన్స్? ఎస్ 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 అయిపోయింది.
నేనేం చెప్పను. నో. No. No. No.
Rajasaab మూవీలో Prabhas గారితో యాక్ట్ చేయడం ఎలా అనిపించింది?
లేదు. నేనేం
జస్ట్ యాక్ట్ చేయడం అంతే.
లేదు.
సరే, లేదు పర్లేదు.
లేదు.
Rajasaab Prabhas గారి మూవీనే కదా, మరి ఎలా అనిపించింది Prabhas గారితో?
Yes. Yeah! That was a great experience. ఎందుకంటే చిన్నప్పటి నుంచి Prabhas గారు ఎంత పెద్ద హీరోనో చూస్తా వచ్చాను. 'సలార్' అన్న, 'బాహుబలి' అన్న. నేను 'బాహుబలి' అయితే అట్‌లీస్ట్ 20 టైమ్స్ చూసుంటాను అదే సినిమా.
Oh my god.
So, నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ నాకు 'రాజాసాబ్'లో సెలెక్ట్ అయ్యాను అని కాల్ రావంగానే ఇంకా నాకు చాలా హ్యాపీనెస్ అయితే వచ్చింది. I was on cloud 9.
Okay.
So, ఇంకా నెక్స్ట్ డే షూటింగ్‌కి ఎళ్ళాను and it was an awesome.
Wait, కొంపదీసి రాజాసాబ్లో నువ్వే దయ్యమా?
నేనేం చెప్పకూడదు అయ్యేవి.
ఓకే ఓకే, నైస్, పర్లేదు. అండ్ Prabhas గారితో యాక్ట్ చేయడం అనేది కూడా that was a very special moment అని కూడా అన్నావు. ఇంకేం మూవీస్ చేస్తున్నావు?
ఇంకా మూవీస్ అయితే 'కేజేక్యూ' చేశాను దీక్షిత్ శెట్టి గారిది. And then we have Sobhita గారిది సురేష్ ప్రొడక్షన్స్‌లో 'చీకట్లో' మూవీ రిలీజ్ అవ్వబోతుంది. అందుట్లో కూడా చేశాను.
Okay.
And this is my favourite one, Dulquer Salmaan గారిది 'ఆకాశంలో ఒక తార' అని రిలీజ్ అవబోతుంది మూవీ, అందుట్లో చేశాను.
యా.
సీ the thing is ఏంటంటే నాకు దుల్కర్ సల్మాన్ గారు అంటే చాలా ఇష్టము, ఆయన మూవీస్ అయినా.
ఓకే.
సో ఆ సినిమాలో చేయడం was very happy for me too.
మరి స్టడీస్ని అలాగే ఇంకో పక్క షూటింగ్స్ని ఎలా మేనేజ్ చేస్తున్నావు? చాలామంది అడిగే ఉంటారు ఈ క్వశ్చన్. ఆ సీక్రెట్ ఏంటో చెప్తే మిగతా వాళ్ళు కూడా ఫాలో అవుతారు కదా.
ఇప్పుడు నేను 10th క్లాస్‌కి వచ్చాను. మీరు రాకుండా ముందు కూడా I was studying ల్యాప్‌టాప్‌లో అన్నీ చూసుకుంటా వీడియోస్ అన్నీ. సో, అంటే ఇంకా మేనేజ్ చేసుకోవడం అంటే టైం అలాట్ చేసుకోవాలి. ఒక గంట దీనికోసం, ఒక గంట దానికోసం అని. ఇదంతా నేను అమ్మని చూసి నేర్చుకున్నాను. అమ్మ కూడా ఇంట్లో పనులన్నీ హ్యాండిల్ చేసుకుంటా, ఆర్గనైజేషన్ వర్క్స్, అకాడమీ అన్నీ మేనేజ్ చేసుకుంటా వచ్చింది కాబట్టి, అలా చూస్తా నేను పెరిగాను. And that's how I'm able to manage.
అది మామ్ వండర్ మామ్ అయినప్పుడు కిడ్ కూడా వండర్ కిడ్ అయిపోయింది.
<laughs>
Okay, and what's your dream? పెద్ద అయిన తర్వాత ఏమవుదామని?
పెద్దయిన తర్వాత నేనైతే పాలిటిక్స్‌లోకెళ్ళాలనుకుంటున్నాను.
పాలిటిక్సా? ఇప్పటి వరకు నువ్వు చెప్పిన, అంటే ఇప్పటి వరకు నేను చూసిన అక్షరాన్ని అండ్ నువ్వు చెప్తున్న అక్షరాన్ని చాలా డిఫరెంట్గా ఉంటుందేమో.
<laughs> అవును. సో, నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు మా ఇంట్లో జరిగే కాన్వర్జేషన్స్ రెగ్యులర్ కాన్వర్జేషన్స్ కాదు. నాన్నగారితో మాట్లాడుతున్నప్పుడు అన్నీ పాలిటిక్స్‌నే మాట్లాడుకుంటాం ఎప్పుడు. సో, రాజకీయ నాయకులు ఆళ్ళు చేసిన స్కీమ్స్ అయన్నీ మాట్లాడుకుంటూ రావడం వల్ల నాకు పాలిటిక్స్‌లో అయితే ఇంట్రెస్ట్ అయితే వచ్చింది.
ఓకే
సో, ఆళ్ళని చూస్తా పీపుల్‌కి సేవ చేయడము అదంతా it's like a different world అదంతా.
ఓకే.
సో, పాలిటిక్స్‌లోకి ఎళ్ళాలని నాకు అలా డ్రీమ్ వచ్చింది.
మీ మమ్మీ ఏమో నిన్ను సినిమాల్లో పెద్ద స్టార్ని చేయాలని చెప్పేసి అనుకుంటుంటే, నువ్వేమో పాలిటిక్స్కి వెళ్ళిపోతాను, సేవ చేస్తానని చెప్పేసి అంటున్నావు.
రెండు చేయకూడదు. రెండు చేయకూడదా?
ఇది పాయింటే, రెండు చేయొచ్చు.
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు
యా, మంచి Inspiration really.
sir. Yeah!
Okay, and మీ స్కూల్లో కానీ నిన్ను ఒక స్టార్ కిడ్గా చూస్తూ ఉంటారా?
అలాగేం ఉండదు. I am like every other student. నేను చదువుకునేది భారతీయ విద్యా భవన్స్ పబ్లిక్ స్కూల్, జూబ్లీ హిల్స్‌లో ఉంటది.
ఓకే.
సో, అక్కడైతే నాకు ఇలాగేమి స్టార్ కిడ్, యాక్ట్రెస్ అని ఏమి ఉండదు. ఫ్రెండ్స్‌తో అందరు నార్మల్‌గానే ఉంటాము. మా స్కూల్‌లో చాలామంది ఉన్నారు సెలబ్రిటీస్ పిల్లలు, పొలిటీషియన్స్ పిల్లలని. బట్ అలా ఏం చూడము. We are all just normal students అక్కడ స్కూల్‌లో.
ఎవరన్నా నీ దగ్గరికి వచ్చి మీ ఫ్రెండ్స్ అడిగారా, ఏ ఆ సినిమా చేస్తున్నావు కదా ఏంటి సంగతి అని?
అడిగారు చాలామంది. నన్ను గుర్తుపట్టారు. సో, నేను 'తమ్ముడులో' చేసావు కదా!
Okay,
నువ్వు ఆ సినిమాలో చేసావు కదా! అని చాలామంది నా దగ్గరికొచ్చి అన్నారు. సో, టు బీ హానెస్ట్ నాకు సినిమా చేయడం కాదు, సినిమా చేశాక నన్ను గుర్తుపట్టారు కదా! అప్పుడు I felt like finally success అయ్యిందని. So yeah!
so what's the best moment మూవీస్లో? ఫస్ట్ మూవీస్లో చెప్పు.
మూవీస్‌లో బెస్ట్ మూమెంటా? The best thing about movies is where like నేను ట్రావెల్ చేయడానికొస్తది మూవీస్ చేసేటప్పుడు. చాలా డిఫరెంట్ ఎక్స్‌పీరియన్సెస్. నాకు 'తమ్ముడులోనే' వేరే ఫారెస్ట్‌కెళ్ళి షూట్ చేసాము. దాని తర్వాత వేరే సినిమాస్‌లో రామోజీ ఫిలిం సిటీలోకెళ్ళి అండ్ డిఫరెంట్ షూటింగ్ లొకేషన్స్‌కెళ్ళి షూట్ చేయడం, that's a complete different travelling experience.
Okay,
So, మనం ట్రావెల్ చేస్తున్నది అలా ఏమి వెకేషన్‌కెళ్ళి రావట్లేదు. We are going there for a purpose shoot చేయడానికి.
right.
అండ్ ఆల్సో నేను రామోజీ ఫిలిం సిటీకి ఫస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు నా బర్త్‌డే కోసము సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్ళాను. బట్ ఆఫ్టర్ that shooting కోసం ఒక పర్పస్ కోసం వెళ్ళాను. That was what I felt was the best thing. మన ట్రావెలింగ్ ఏమి సరదాగా చేయట్లేదని.
Okay.
Yeah! So
మరి ఇలా కూచిపూడి, భరతనాట్యం ఇవన్నీ చేస్తున్నావు కదా, సో ఈ డ్యాన్స్ ఫీల్డ్లో ఓ, నీకు the best moment ఏంటి?
హ్మ్. My biggest moment is నేను ఫస్ట్ టైం అమెరికాకి వెళ్ళి మిచిగన్లో తానా 24th కాన్ఫరెన్స్కి పర్ఫామ్ చేశాను.
ఓ
అది ఆనెస్ట్లీ కూచిపూడి, ఏ కూచిపూడి డాన్సర్కైనా అది బిగ్గెస్ట్ డ్రీమ్, అమెరికాకి వెళ్ళి పర్ఫామ్ చేయడం అనేది.
ఓకే.
సో నేను మిషిగన్లో చేశాను. డెట్రాయిట్ పక్కనే ఒక టౌన్ ఉంటుంది నోవాయ్ అని.
యా.
సో అక్కడ 3 రోజులు కాన్ఫరెన్స్ పెట్టారు. అక్కడ 3 డేస్ పర్ఫామ్ చేశాను నేను. చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చారు, తమన్ గారు, సమంత గారు, ఐశ్వర్య రాజేష్ గారు, సిద్ధార్థ్ గారు.
యా.
సో అదంతా it was an awesome experience ఆ తానాలో అయితే. ఎందుకంటే నేను యూఎస్ఏ వెళ్ళినా కూడా అక్కడ అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు. So it was like mini Andhra, mini Telangana లాగా అందరూ వచ్చి.
<laughs> అక్కడికి వెళ్ళినా కానీ ఇడ్లీ సాంబార్ దొరుకుతుంది, దోశ వడ దొరుకుతున్నాయి అన్నీ.
అవును అవును. సో ఇంకా అందరితో అలాగే మాట్లాడేసుకుంటా ఉన్నాము. అందరు వచ్చి గుర్తుపట్టారు కూడా నన్ను, మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నానని. సో అదొక సర్రియల్ ఎక్స్పీరియన్స్ మిచిగన్లో అయితే.
ఓకే.
యా, అండ్ దాని తర్వాత డాన్స్లో నేను సెకండ్ మోస్ట్ అంటే అయోధ్యలో పర్ఫామ్ చేశాను. రామ జన్మభూమి టెంపుల్లో కట్టారు కదా రీసెంట్గా.
ఓ యా, అవును.
సో శ్రీరామనవమి అయింది కదా 2 months ago. So దానికోసం అయోధ్య టెంపుల్ ట్రస్ట్ నన్ను పర్సనలీ ఇన్వైట్ చేశారు.
Wow.
దానికంటే ముందు ఒకసారి పర్ఫామ్ చేశాను, అలా నేను తెలుసు టెంపుల్ ట్రస్ట్కి. అప్పుడు పర్ఫామ్ చేయడం వల్ల మేము వెళ్ళి ఇక్ష్వాకు కుల ఫ్యామిలీస్ అప్పుడు చేశారు అక్కడే పూజ టెంపుల్ లోపల, అక్కడే పర్ఫామ్ చేసాం మేము.
అవును. Wow, what a great achievement కదా.
అవును, యా, ఆన్ రామ్ నవమి. సో అది చాలా పెద్ద అచీవ్మెంట్ నాకు.
సూపర్. నీ డ్రీమ్ చెప్పావు అండ్ నువ్వేమవుదాం అనుకున్నావు కానీ, అండ్ ఇప్పటివరకు నువ్వు చేసింది కానీ, కానీ ఎప్పుడూ డౌన్ టు ఎర్త్ ఉండాలని చెప్పేసి ఎవరు నేర్పించారు నీకు అసలు?
డౌన్ టు ఎర్త్ ఉండాలి అని అయితే మా స్కూల్ ప్రిన్సిపల్ ఉండేవారు రమాదేవి మ్యామ్. ఇప్పుడు డైరెక్టర్ అయ్యారు అన్ని Bhavans స్కూల్కి.
Okay.
సో అయితే రమాదేవి మ్యామ్ ఎప్పుడు చెప్తా ఉంటారు నాకు, you should always be down to earth. ఎంత పెద్ద పొజిషన్కి వచ్చినా ఎప్పుడు ఆరగెన్స్ అనేది రాకూడదు, అందరు డౌన్ టు ఎర్త్ ఉండాలి. నేను అది మ్యామ్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఎందుకంటే చాలా పెద్ద డైరెక్టర్ మ్యామ్, బట్ మా స్కూల్లో ప్రతి స్టూడెంట్ పేరు గుర్తుంచుకుంటారు.
Yeah, that is the speciality of the teacher.
so అక్కడ yeah, exactly.
అందుకే the best teacher అవుతూ ఉంటారు. Nice మా. అండ్ నువ్వు ఇన్ని రికార్డ్స్ సాధిస్తూ వెళ్తున్నావు, everything is good, I'm very happy and your parents also happy.
Thank you so much.
సరే, నీ హెల్త్ సీక్రెట్ ఏంటి?
హెల్తా? హెల్త్ సీక్రెట్లు ఏం లేదు, ఏదైనా తినేస్తూ ఉంటాను.
ఏదైనా తినేస్తుంటావా? ఓకే.
నిన్ననే బిర్యానీ తిన్నాను. ఏం హెల్త్ సీక్రెట్ ఏమి ఉండదు. అంటే ఇంకా చిన్నప్పటి నుంచి డైట్లు అని కూర్చుంటే మన will never enjoy the actual taste of life కదా అండ్ ఫుడ్. సో తిన్నది తింటానే ఉండాలి, బట్ బ్యాలెన్స్డ్ అయితే ఉండాలి, ఎక్కువ తినేయకూడదు.
యా, అది కరెక్టే. చాక్లెట్స్ ఎక్కువ తింటావు కదా?
ఒక తింటాను,
చాక్లెట్స్ ఎక్కువ తింటావా? అర్థమైపోతుంది.
ఒక లిమిట్ అయితే ఉండాలి, ఎంతైనా తినచ్చు కానీ లిమిట్ ఉండాలి.
ఓకే. అండ్ నీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లలో నువ్వు ఇప్పటి వరకు హయ్యెస్ట్గా ప్రాక్టీస్ చేసింది అండ్ ఆ డేలో ఎన్ని అవర్స్?
ఒక 3 డేస్ ప్రాక్టీస్ చేసి ఉంటాను. అంటే పొద్దున్న 7 o'clock నుంచి రాత్రి 10 o'clock వరకు, and the next day morning same schedule. This was for my Rangapravesham. So చాలా పెద్ద పెద్ద గురువులు వచ్చారు నా పర్ఫార్మెన్స్ చూడడానికి. సో అందరు కూచిపూడి ట్రెడిషనల్ గురువుస్, తప్పు చేస్తే బాగోదు కాబట్టి బాగా ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చాను.
సరే, మన ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, నువ్వు చిన్నప్పుడు ఏదో మూవీకి వెళ్ళి ఆడిషన్కి వెళ్ళి సిగ్గుపడ్డావు కదా, సో అలా ఎప్పుడైనా కానీ చేసేటప్పుడు మిస్టేక్స్ పోయాయనుకో, సో దాన్ని ఎలా కవరప్ చేస్తున్నావు?
యాక్టింగ్ చేసేటప్పుడు?
యాక్టింగ్ చెప్పు అండ్ ఆల్సో డాన్స్లో చెప్పు.
ఓకే సార్, ఫస్ట్ డాన్స్లో చెప్తాను.
ఓకే.
డాన్స్లో అయితే యూజువల్గా మనము స్టెప్స్ బట్టి పట్టేసి చేయకూడదు. ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకోవాలి ఆ పాట రాగాలేంటి, తాళాలేంటి, లయ ఎలా వస్తుంది. మనకి నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ పాట ఏం వస్తుందో తెలిస్తే ఆటోమేటిక్గా నువ్వు ఇక్కడ స్టెప్ మర్చిపోయినా కూడా ఏదో ఒక వేరే step, similar step cover up చేసుకుని చేసేయచ్చు. యాక్టింగ్ అయితే అలా అవ్వదు కాబట్టి ఇంకా రీటేక్ చేసుకోవాలి.
Sir sir retake sir, one more sir అనమాట.
One more అంతే.
ఓకే, నైస్ మా. తనకైతే ఈ శ్రావణ మాసంలో ఒక లక్ష్మీదేవిలాగా మంచి బాగా రెడీ అయ్యావు, నీ డ్యాన్స్ చూపించావు, దాంతోపాటు నీకు వచ్చిన రికార్డ్స్, షీల్డ్స్ అన్నీ బోల్డ్ అన్ని చూపించావు.
Thank you.
Thank you, thank you so much and all the best Akshara.
Thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా? నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.